Good morning. ఈరోజు మేమందరం ఈ మాఘమాసం ఇంకా చలి సీజన్లో ఆఖరిని పురస్కరించుకుని వంజంగి కొండ చూద్దామని చెప్పేసి అని మిత్ర బృందం మొత్తం బయలుదేరాము. అందరం సరదాగా వంజంగి కొండకి వెళ్ళడానికి ఇప్పుడు ప్రస్తుతానికి పాడేరులో ఉన్నాం. ఈ పాడేరు నుంచి బయలుదేరి మనం వంజంగి కొండకి వెళ్ళి అక్కడ సూర్యోదయాన్ని చూసి అటు పైనుంచి మిగిలిన వాటర్ ఫాల్స్ అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి అని మన ప్లాను. ఖచ్చితంగా బయలుదేరుతాం. ఇప్పుడు బయలుదేరుతున్నాం. సారీ, మీ అందరికీ కూడా మంచి సూర్యోదయాన్ని ఈరోజు చూపిస్తాను నేను. మన మిత్ర బృందం మొత్తం అందరూ మూర్తి గారు, కృష్ణమోహన్ అండ్ రమణమూర్తి మొత్తం ముగ్గురు కూడా కారు ఎక్కి చలికిలోను కదలలేక లోపల కూర్చున్నారు, స్వెటర్లు అవి వేసుకుని. వచ్చింది చలి పండక్కి చూద్దామని చెప్పి. ఈరోజు ఈ కార్యక్రమం మొత్తం మనం సురేష్ గారి సౌజన్యంతో హాయిగా అందరం
ఆపండి ఆపండి.
Welcome to your tough and stylish TUV 300.
వెళ్తున్నాం అన్నమాట. మన మిత్ర బృందం మొత్తం ఇందాక క్లియర్గా కనిపించలేదు, చూశారు కదా.
హాయ్.
ఆయన కృష్ణమోహన్ గారు, ఈయనైతే కనుక మూర్తి గారు మనకు బాగా తెలుసు. ఈయన రమణమూర్తి గారు, ఈయన పేరు సురేష్.
ఆయన ఎప్పుడెప్పుడో కనిపిస్తుంటారు.
ఫోన్ లైట్ వేసి
చూడండి, అసలు మంచు దారి కనిపించకుండా ఎలా ఉందంటే, ఇంకా ఉదయం 5 గంటలకే అనమాట. వంజంగి the highest peak in the eastern Ghats, అంటే తూర్పు కనుమల్లో చాలా ఎత్తైన పర్వతమైంది వంజంగికి బయలుదేరాం. అక్కడి నుంచి సూర్యోదయం చూద్దాం అనుకున్నాం కదా, ఆ సూర్యోదయం చూడటానికి ఇప్పుడు అక్కడికి వెళ్తే చాలా మంచి సూర్యోదయం చూపిస్తాను మీకు నేను. దేనికి ఉండొచ్చు చూడండి ఎలా ఉందో కొండలా పైకి వెళ్తూ. What a beautiful scenery.
టెంట్లో పడుకున్నారా?
చూడండి ఎంత బాగుందో ఇది ఎంత బాగుందో చూడండి.
బండి మీద ఇస్తే మనం పెట్టేసుకోవచ్చు హ్యాపీగా టెంట్ వేసుకోవచ్చు.
అసలు కిందన అలాగ సూర్యుడు వస్తున్నాడు ఇప్పుడే,
ఇంకా రావట్లేదు.
ఇంకా పూర్తిగా రాలేదు కానీ ఇంకా వస్తూ వస్తుండగా ఇంకా దారిలోంచి చూస్తున్నాం అనమాట. ఇది
పొద్దు
ట్రెక్కింగ్ జనాలు చూసారా ఎలా వెళ్తున్నారు. ఇక్కడ అంతా మట్టి రోడ్డు వేశారు ఇప్పుడు, ఇంకా కనీసం ఎంతమంది అయితే నడిచి దారి కూడా ఉండేది కాదు, కానీ ఇప్పటికే చాలామంది వచ్చారు ఇక్కడ, ఆటోలతోటి తీసుకొచ్చేస్తున్నారు జనాలు.
ఆటోలు ఎక్కేసినాయి ఇక్కడికి. ఎలా కుదురుతాయండి బాబు ఆటోలు?
కానీ 7 సీటర్ చూస్తేనే అనిపిస్తుంది నాకు, ఎక్కడికి వచ్చినా కానీ 7 సీటర్స్ ఇలా ఇది చేసుకొచ్చాడు.
అడ్డుగా పెట్టేసి
ఇంకా ఓ పక్క నుంచి చంద్రోదయం, చంద్రుడు నిష్క్రమించలేదు ఆకాశం నుంచి. ఇంకో పక్క నుంచి సూర్యుడు చూసారా పైకి వచ్చేస్తున్నాడు. లేత భానుడు అందంగా పైకి వస్తున్నాడు. ఇదంతా కొండ. ఇప్పుడు సాయంత్రం పొద్దుట ఉదయాన్నే 5:30 అయింది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఈ ఆటోలు చూస్తే నాకు ఇదో జోక్ గుర్తుకొస్తూ ఉంటుంది. ఏంటంటే తేంజింగ్ నార్కే హిమాలయాస్ టాప్కి వెళ్ళి అక్కడ ఇండియన్ ఫ్లాగ్ పాద్దాం అని చెప్పేసి అని చూశాడట. ఇలాగ ఆ పక్క నుంచి ఒక కేరళ వాడి ఛాయా అని చెప్పేసి అని వచ్చాడట. అలాగా మేము ఎంతవరకు వచ్చింది బండికే రాలేకపోతున్నాం అనుకుంటే ఇక్కడ ఆటోలు మాత్రం ఫుల్గా తీసుకుని జనాలను ఎక్కించుకుని మరీ తీసుకుని వచ్చేస్తున్నారు ఈ హైట్లకి. మనం ఎక్కవలసింది ఈ పీక్ అనమాట. ఇది ఎక్కుతాం. ఇప్పుడు ఇక్కడి నుంచి దాదాపు 1 కిలోమీటర్ నడకుంటుంది. ఇదంతా పోగా. ఇక్కడ ఒక చిన్న బోర్డు ఒకటి పెట్టారు, హెచ్చరిక, జాగ్రత్తగా వెళ్ళి రమ్మని చెప్పేసి అందరినీ. ఇది నడకదారి, సన్నగా నడుస్తూ వెళ్ళి కొండ పీకి ఎక్కాలి మనం. ఇలా మా బృందం అంతా మెల్లిగా కొండ ఎక్కుతున్నాం సూర్యోదయం చూడడానికి. చూడండి, ఓ పక్కన చంద్రుడు, ఇంకో పక్క నుంచి సూర్యుడి కోసం సూర్యోదయం కోసం వెతుకులాట. వెళ్తున్నాము, ఇప్పటికే లేట్ అయిపోయాం. దీనికోసం ఈ వంజంగి ఇది చూడటం కోసం చూడండి, ఆడ మగ పిల్ల పీచు వయోభేదం కూడా లేకుండా అందరూ వస్తున్నారు. వచ్చేసాం దగ్గర దగ్గర. ఇదే వంజంగి చూసారా పీక్స్
ఇలా కొండ ఎక్కడం అలాగా.
చూడండి, పచ్చ పువ్వులు ఎర్రగా ఎంత బాగున్నాయో. ఈ పువ్వులు కాదండి ఆకులు. నేను వీడియోలోనే చూస్తున్నాను మీతో పాటు. చూడండి కిందన మంచు మేఘాల్లో ఎలా ఉందో. This is called ఆంధ్ర ఊటి, ఆంధ్ర ఊటి వంజంగి, highest peaks, highest peak, highest peaks in eastern Ghats. తూర్పు కనుమల్లో మనకి ఇది ఉండేది ఏదైతే ఉందో చూడండి. అక్కడి నుంచి మా ఫ్రెండ్స్ పిలుస్తున్నారు, వచ్చామని. ఆ కొండ ఎక్కాలి మేము ఇంకా.
ఇంకోసారి చూడండి, వాళ్ళు ఎవరో ఇచ్చేసింది రీసౌండ్. అదిగో అదిగో అలా వస్తుంది. నిజంగా ఈ సీనరీ కోసం ఇంత దూరం వచ్చాం. ఇంకొచ్చినట్టు దగ్గర దగ్గర పీక్కి వెళ్ళడానికి ఇంకో 200 మీటర్లు 250 మీటర్లు ఉంటుంది హైట్. చాలామంది ఈ పీక్ ఎక్కలేక అక్కడ కింద కూర్చుని పోయారు. చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా చాలా అవస్థలు పడుతూ ఎక్కుతున్నారు పాపం. మా కృష్ణమోహన్ మాత్రం అలాగా మెల్లిగా లాగుతున్నారు. నేను కూడా ఎక్కుతున్నాను కానీ కొంచెం కష్టంగానే ఉంది. స్టామినా వైజ్ మిగిలిన వాళ్ళకన్నా నేనే బెటర్గా ఉన్నానేమో అనిపించింది. నన్ను మించిన ఘనుడు అని చెప్పి సురేష్ చూసారు, అందరికన్నా ముందు పరిగెట్టుకు వచ్చి ఇక్కడ సేద తీస్తున్నాడు. ఇంకెంతో 50 మహా అయితే 100 మీటర్ల లోపు ఎక్కేస్తున్నాం. ఈ హైట్ నుంచి ఇలా చూడండి, చుట్టూ లోయ ఎలా కనిపిస్తుందో. ఆ లాస్ట్లో కింద కనిపిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ జనాలు అందరూ ఎక్కలేక ఇంకా అక్కడితో ఆగిపోయారు అనమాట, విరమించారు వాళ్ళు. రావణమూర్తి గారు కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి వికెట్ పడింది అలిసారు.
మేము ముందే మా వికెట్లు ఎత్తు పడుతూ వచ్చింది.
చూడండి, ఇక్కడి నుంచి చూసారా, ఇంకా హైట్లోంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇదే దీని ఆ మంచు, ఆ వాతావరణం, మబ్బుల్లోకి దూకుతామా అన్నట్టుగా ఉందన్నమాట.
ముఖమే తిప్పండి.
చూడండి, ఇది మా రమణమూర్తి గారు, మా సురేష్ పాపం కష్టపడి పైకి ఎక్కుతున్నారు. కృష్ణమోహన్ గారు వాంతులు అవి కూడా అయిపోయాయి పాపం ఆయనకి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం సీన్ అండి నిజంగా ఇలాగా. చూడండి, ఆ మధ్యలో పైన మనల్లా కనిపిస్తున్న అన్ని కొండలు, ఆ మిగిలినంతా మంచు అనమాట. Oh, what a beautiful scene. కనుచూపు మేర ఎక్కడికి వచ్చినా ఇది చేసుకొస్తే పైకి ఎక్కి చూస్తే చూడండి అంతా ఇదే. ఇక్కడ కొంచెం చిన్నది ఊరు కనిపిస్తుంది, వంజంగి ఇదనమాట వంజంగి. కానీ దీనికి అదంతా చూసారా మంచులోనే కనిపిస్తుంది అలాగే. Oh, what a beautiful scenery.
మా క్యాంప్ తీరా.
మీరు ఇటు చూడండి, నాకేంత తీసినా మీకు పంపిస్తాను నేను. ఇది ఎలా ఉందంటే సముద్రం మధ్యలో కొండలు, అతి పెద్దయిన మందర పర్వతం మీద ఎక్కినట్టు మా మిత్రులు.
తీయండి,
బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగుంది ఇలాగా.
ఇల్లు తీయండి.
చూసారా, భానుడు తన లేత కిరణాలతో
వచ్చేసారా?
ఈ ప్రపంచానికి వెలుగునివ్వడానికి సిద్ధంగా పైకి ఎలా వస్తున్నాడు. ఆహా, ఎంత బాగుంది.
చూడండి అసలు ఆ ఎర్రటి జీర కొండల చుట్టూ, కిందన మంచు. What a beautiful scene. నిజంగా great great great, worth to see it. చూడండి అలాగే చూసారా, వర్త్ టు సీట్. పాలకడలిలో ఉన్నట్టుగా ఇది అనిపిస్తుంది. ఇక్కడి నుంచి మా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓ పోగండి, లేట్ అయ్యాం.
అక్కడికి వెళ్ళిపోదామా?
ఏమండి రమణమూర్తి గారు, ఓ పోగండి, లేట్ అయ్యామా?
అక్కడికి వెళ్ళిపోదామా అంటున్నాను. చూడండి అలా మెల్లి రమణమూర్తి గారు నడుచుకుంటే అక్కడికి వెళ్ళిపోదాం.
ఎర్రగా అయిపోయాడు మొహం. సురేష్ ఏడి?
చూడండి లేత సూర్య భగవానుడు ఎంత అందంగా ఉన్నాడు ఈ కొండల్లో. చూడండి అలాగే ఇదంతా నిజంగా ఒరిజినల్గా ఇది ఉన్నదన్నమాట. ఇక్కడ ఎంతమంది జనాలు ఎంత ఇదిగా ఉన్నారు. అందరూ ఈ ప్రకృతి అందాన్ని ఆస్వాదించడానికి వచ్చినటువంటి జనాలు. వీళ్ళందరూ చూడండి, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి, హైదరాబాదు, పంజాబు, చాలామంది హిందీ పీపుల్ అందరూ వచ్చారు ఇక్కడికి. ఢిల్లీ, హర్యానా, అన్ని చోట్ల నుంచి. ఇంకా చాలా ముందుకు వచ్చాం. ఇక్కడి నుంచి చూడండి అది. ఇప్పుడు ఆ చిగురు ఆ పాయింట్కి కూడా వెళ్ళి తీస్తాను నేను. These people are from Tamil Nadu. చూడండి వ్యూ చూడండి ఎంత బాగుంది. అలాగా ఆల్మోస్ట్ మనం అనుకున్నట్టుగా కొండ అంచుకు వచ్చాం. ఇక్కడికి వచ్చాం లాస్ట్కి. చూడండి ఇంకా చూసారా, ఇంకా పీక్ వచ్చేసేటప్పటికి ఇదిగో ఇలా ఉంటుంది అన్నమాట ఇది. ఇంక ఇప్పటికి సూర్యుడు కొంచెం పైకి వచ్చాడు. ఇంక సూర్యుడి తాలూకు అందం కన్నా కూడా ఇక్కడ చుట్టూ ఉన్న కొండలు, ఆ మంచు చూసారా, ఆ మేఘాలు ఇలాగా కింద నుంచి ఇది కనిపిస్తుంది. మా చేతిలో ఫ్లూట్లు చూసి వీళ్ళు ఎవరో డైలాగులు చెప్తున్నారు ఇక్కడ, వచ్చి ఊతే తెలుస్తుంది.
బరువుకి కిందకు వచ్చేస్తాయి.
చూసారా, ఇవి మేఘాలేట బరువుకి ఇలా కిందకు వస్తున్నాయి అని చెప్పేసి అని అంటున్నారు. అంటే ఇది మనకి సముద్రం నుంచి ఎంత ఎత్తు ఉంటుందండి?
3600 అడుగులండి.
ఇది దాదాపు ఒక 1000 మీటర్లు ఎక్కువ ఉందట ఇక్కడి నుంచి. ఇది ఒక 1000 మీటర్లు ఎత్తు ఉంటుందట. చూడండి, ఇలా చూస్తుంటే స్టేబుల్గా అసలు దీని తాలూకు అందం ఇదే. అటు సూర్యుడు, ఇది సముద్రం నుంచి వచ్చినట్టు ఉంటుంది కానీ సముద్రం కాదు అంతే. ఈ అందాన్ని ఎంతసేపు అయినా సరే ఇక్కడే ఉండిపోయి హాయిగా అసలు వెనక్కి తిరిగి వెళ్ళాలి అని అనిపించట్లేదు. ఓకే, చూసారు ఇక్కడ ఇప్పుడు కొంచెం ఎండ వచ్చేసరికి ఏంటంటే మబ్బుల తాలూకు ఇంటెన్సిటీ అంటే లైట్ తాలూకు ఇంటెన్సిటీ పెరగడంతో మబ్బులు కొంచెం తగ్గినట్టు అనిపిస్తున్నాయి. ఇది చూసారు ఇక్కడ ఈ పీక్లో మన భారతదేశ మన జెండాను కూడా పెట్టారు. చాలా బాగుంది, రెపరెపలాడుతుంది పైన. నా మాతృభూమి, నా జెండా, మువ్వన్నెల జెండా ఎప్పుడూ కూడా ఇలాగే తల ఎత్తి పెరుగుతుండాలి.
సో అనేక వ్యయ ప్రసారాలు
జై హింద్, జై హింద్, జై హింద్.
సో మన సొంటి కామేశ్వరరావు గారు ఇవాళ మార్నింగ్
అలా కాదు, మనం ఇదే జెండాని ఇదే ఎత్తులో సియాచిన్లో లేకపోతే దాస్లో చూస్తాము.
ఏ ప్రయాసాలు ఓర్చి వంజంగి
కానీ మన అదృష్టం కొద్దీ పాడేరు కొండల మధ్యలో ఏంటిది కొండ
పాడేరు కొండ, వంజంగి కొండల మధ్యలో
వనజంగి
వనజంగిలో మనం సేమ్ సీనరీని మనం ఎక్కడైతే చూడగలిగేదో జమ్మూ
నిజంగా అంత.
నైస్ అండి.
కాశ్మీర్.
మేము యాక్చువల్గా this is we made an effort to come to Vanjangi eastern Ghats hill top.
అలాగే ఒకసారి
Yeah, you can continue. Yeah, continue. See, మన దక్షిణ భారతదేశ ప్రజలందరూ ఎక్కడికో దాసు లేక్ వెళ్తారు హిమాలయం చూడడానికి, ఇంత ఎత్తున వెళ్ళడం కోసం. కానీ మనకి ఇక్కడే ఈస్టర్న్ ఘాట్స్లో, మన అరకు దగ్గరలో, పాడేరులో, పైన వనజంగిలో ఇంత హైట్లో అదే సీనరీ మనం చూడవచ్చు. చాలా తక్కువ కష్టంతో, తక్కువ డబ్బులతో మన అక్కడ అందాన్ని ఇక్కడ మన రాష్ట్రానికి కొంతవరకు ఇది చేస్తూ, మన పర్యాటకాన్ని అభివృద్ధి చేసుకుంటూ, పర్యాటకాన్ని ప్రజలకు చూపిస్తూ మనం ఎంజాయ్ చేయొచ్చు.
ఆస్వాదించవచ్చు.
అందరూ రండి, చూడండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి,
Share చేయండి.
జై ఆంధ్రప్రదేశ్, జై.
ఫాలో అవ్వండి.
ఈ వంజంగి వీడియో మీకు నచ్చినట్లయితే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇక్కడికి రండి, వచ్చి నిజంగా ఈ స్పాట్ చూడవలసింది. కానీ ఉదయం 5:30కు రావాలి. ఫిబ్రవరి లోపున వస్తేనే మనకి ఇది బాగుంటుంది. ఫిబ్రవరి దాటిపోయింది, మాఘమాసం దాటిపోతే కనుక ఇంక ఉపయోగం ఉండదు. మీరు ఎంత వచ్చినా ఏం చేసినా. రండి, నా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
అలాగే
అలాగే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.
అంటే మనం కదా ఎవరైనా సరే
నా నోటిఫికేషన్స్ మీకు రెగ్యులర్గా వస్తాయి, మర్చిపోకండి.
5 గంటలకు బయలుదేరి శుభ్ర రగ్గులు తెల్లవారుజాము
బాయ్ బాయ్, స్వస్తి.
దీనికోసం ఈయన గురించి చెప్తూ విశేషం, దాని యొక్క గొప్పదనం, దాని
జరిగింది.
40 is youth.
40 youth కదండి.
40 యూత్.
అక్కడే నిలబడి వాళ్ళని వెళ్ళిపోనివ్వండి, అప్పుడు మీరేం కావాలో చెప్దురు. కానీ
అదే రెజ్యూమా మళ్ళీని
అంటే ఒకే స్పాట్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా కష్టం ఏంటన్నా తెలియాలి కదా. ఆర్గనైజ్ నేను చేసినప్పటికీ కూడా దీన్ని సక్సెస్ చేసింది ఈయన పేరు సురేష్.
లీడ్ చేసింది.
ఈయనమాట మమ్మల్ని అందరినీ లీడ్ చేసి తీసుకుని వచ్చి చాలా జాగ్రత్తగా చూపించారు అతి కష్టమైన సమయంలో కూడా.
జరగనివి కూడా జరిగేలా చేశారు.
చూసారా వీళ్ళందరూ దిగుతున్నారు
కేరళ కోయిలకి చెబుగు
ସବୁ పాయింట్ అవుట్ కొడుతున్నా. మహిష్మతి సామ్రాజ్యం.
చూడండి. మా వాళ్ళందరూ దీన్ని మహిష్మతి సామ్రాజ్యం అంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడి నుంచి అంతా దిగుతున్న కొలది కూడా ఈ అడవిలో ఎప్పుడూ కూడా అందం ఉంటుంది. అదే ప్రకృతి. అందంగా ఉండేది ఏదైనా ఉంది ఎప్పుడూ కూడా అసలు మార్పు చెందకుండా అంటే కనుక ప్రకృతిలో ఉండే పచ్చదనం, దాని తాలూకు అందం. ప్రకృతి ఎక్కడి నుంచి ఏ విధంగా చూసిన ప్రకృతిలో ఉండే నీలం కానీ ఆకుపచ్చ కానీ చాలా బాగుంటాయి. ఇలాగే ఈ చెట్లు చూసారు, అవి పైన చూడండి ఎదురుకుండా కనిపిస్తున్నది ఇదిగో
సూపర్ అండి. Flowers beautiful.
ఇక్కడి నుంచి ఈ మబ్బులు కూడా చాలా దీనిగా గొప్పగా కనిపిస్తున్నాయి ఇక్కడి నుంచి.
మీరు ఆ పువ్వులు మిస్ అయిపోయారు. ఇప్పుడు అక్కడ దిగదేదా
కొంచెం ఇలా టర్నింగ్లోకి వెళ్తే మళ్ళీ ఇది చేస్తాయి.
రెల్లు పువ్వులు పోస్తాయండి.
రెల్లి పూల అంటే తెలియదు మాకు.
రెల్లు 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 ఎలుగుబంటి తింటది కదా.
ఇప్పుడు చూడండి ఎలా ఉందో ఇక్కడ. అదిగో చూసారా, ఇవన్నీ ఈ మబ్బులు ఇదంతా కూడా ఏంటంటే పైనుంచి కనిపిస్తున్నది ఇలా ఇంత అందంగా కనిపిస్తుంది అనమాట.
కొండల్లో పెరిగాయి. మేము కెమెరాలోకి వెళ్ళాం.
ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉందో ఇక్కడ చూసారా, ఎంత అందంగా కనిపిస్తున్నాయో, బాగుంది కదా.
తేమ కదా, అవి కాదు. అవి ఏంటి బాబా పెట్టారంటే వాటి కింద మళ్ళీ కనిపించింది.
ఇక్కడ చూసారా, ఇది టైము మనకి ఎంత అయిందండి ఇప్పుడు? 9:20. పాడేరు. మనం ఏంటంటే ఇక్కడి నుంచి కొండ మీద నుంచి కింద దిగుతుంటే దారి అంతా చూసారా మంచు ఎలా ఉందో. ఇంకా కూడా ఈ టైంకి కూడా అది చూడండి, అలాగే దూరం నుంచి చూస్తే మీకు తెలుస్తుంటుంది.
కొత్త కొత్త రిసార్ట్ వేరే.
తింట్లా కొంచెం పెద్దగా ఉన్నాయి.
నల్లనయ్యకై వేచి ఉన్నదేరా.
యశోద్ అంటాడు, మా మై నహి మాకన్ ఖాయం అని చెప్తూ లాస్ట్లో మా నేను 32, 33 అవి ఇంట్లో పెద్ద సౌండ్ పెట్టుకుని నేను డ్యాన్స్ చేస్తుండేవాడు.
వేరే వాళ్ళు అందరూ నాతో వచ్చిన వాళ్ళు. అదంటే ఎవరికైనా ఏదైనా వచ్చేస్తారు. అదేంటా ఓకే బాయ్. సార్ సురేష్ గారు వీడియో తీస్తున్నారా? పైన ఏమి ఉండదు కానీ కిందకి ఎలాగ దాకా. నువ్వు మీ ఏ నుంచి చెప్తుంటే మీ ఆవిడని అడిగితే కానీ రావట్లేదు, అందుకే మీ ఆవిడ పర్మిషన్ ఇవ్వాలంటున్నా.
ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అందరూ సంతోషించారనుకుంటా.
అదే దేవత పర్మిషన్ ఇవ్వాలి, ప్రార్థిస్తేనే కానీ.